మనతో కలిసి ఉన్న వీరిలో ఒకడు అని అంటే ఈ మత్తయి ఎవరితో కలిసి తిరుగుతున్నాడు చెప్పండి? ఫస్ట్ క్వాలిఫికేషన్ ప్రభు కొరకు స్పష్టంగా తెలియాలి. అంతేకాదు రెండోది ఉంది, ప్రభు కొరకు తెలుసు కాబట్టి ఎలా పడితే అలా తిరిగి వచ్చేస్తానంటే కుదరదట. ఈరోజు ఉన్నారు కదండి, జ్ఞానం ఎక్కువైపోయి ఈరోజు ప్రసంగాలు బాగా చేస్తూ పెద్ద పెద్ద సంఘాలను కడుతూ దేవుని కొరకు ఘనమైన పరిచర్య చేశామని చెప్పుకుంటూ ఈరోజు పాపానికి ఒడిగడుతూ ఇలా చెబుతారు. మరలా ఏమని, ఎంత చేస్తున్నాను కాబట్టి చిన్న తప్పు చేసిన దేవుడు ఏమనుకోలే అనేవారు లేరు. ఇలా ఎంజాయ్ చేస్తూ ఇలా తిరిగినా తాగినా దేవుడేమనుకోలే అనుకునే బోధలు లేవు ఈరోజు. హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి ఈరోజు. కానీ మరి అపోస్తలులు ఏమంటున్నారు? ఎలా పడితే అలా తిరిగేవాడైతే వాడు అర్హుడు కాదు. ఎలా పడితే అలా జీవితాన్ని నడిపించుకునేవాడైతే వాడు అర్హుడు. నీకు ఎంత జ్ఞానం తెలిస్తే ఏంటి, ప్రభు కొరకు ఎంత గొప్పగా ప్రసంగాలు చేస్తే ఏంటి, నీ వ్యక్తిగత జీవితం బాగోలేనప్పుడు నువ్వు ఎన్ని ఖాళీ లేని ప్రసంగాలు, ఖాళీ లేని మీటింగులు తిరుగుతూ మంత్లీ స్కెడ్యూల్ అంతా ఫుల్ అయిపోయినా నువ్వు విరివిగా ఇంచుమించుగా నెలకి, ఆ పెద్ద ఆయన ఎవరో చెప్తున్నాడండి, నెలకి నలభై యాభై అరవై మీటింగ్లు వెళ్తాయి. అయితే ఏంటి, నువ్వు ప్రభు కొరకు నీ జీవితాన్ని కట్టుకోలేనప్పుడు, నీ వ్యక్తిగత జీవితం బాగోలేనప్పుడు, నీ సహవాసాలు బాగోలేనప్పుడు నీకెంత జ్ఞానం తెలిస్తే ఏంటి లాభం? ప్రభువుకి జ్ఞానవంతుల కన్నా సహవాసాలని కాపాడుకునే వాళ్ళంటేనే ఇష్టం. ప్రభుకి ప్రసంగ రత్నాల కన్నా, ప్రసంగ రత్నాలు కూడా ఉన్నారు ఈరోజు క్రిస్టియన్లు, ఈ రత్న, ఈ రాసులు, ఈ బంగారాల కన్నా దేవునికి బ్రతుకులు కట్టుకునే వారంటేనే దేవునికి ఇష్టం. దేవుడు బైబిల్లో క్యారెక్టర్కి పెద్ద పెట్టేశాడు. ఇప్పటివరకు అన్న ద్వారా అదేన్నో క్యారెక్టర్కి పెద్ద పెట్టేశాడు బైబిల్లో, ప్రసంగాలకు కాదు, జ్ఞానానికి కాదు. చెబుతున్నారు అపోస్తులు, సహవాసాలు జాగ్రత్త. వారికే కాదు, మత్తయికే కాదు, ఈరోజు మనకు కూడా ఇవి అప్లై అవుతాయి. బైబిల్ విరివిగా చదివినంత మాత్రాన ఎలా పడితే అలా తిరుగుతానంటే బైబిల్ ఒప్పుకోదు. నువ్వు జ్ఞానవంతుడైనంత మాత్రాన, నువ్వేదో సంఘంలో ఘనమైన పాత్ర పోషించినంత మాత్రాన ఎలా పడితే అలా మాట్లాడుతాను, ఏది పడితే అది చూస్తాను, ఎలా పడితే అలా తిరుగుతానంటే దేవుడు ఒప్పుకోడు. సహవాసాలు బాగోవాలి, క్యారెక్టర్ బాగోవాలి. నీ సహవాసం దేవుని పిల్లలతో ఉండాలి, నీ సహవాసం దైవజనులతో ఉండాలి, నీ సహవాసం బైబిల్తో ఉండాలి, నీ సహవాసం బైబిల్ దేవుడితో ఉండాలి. ఇది కాదని బయట ఎదుగుతున్నావు అనుకో, నువ్వు లోకం చుట్టేనే తిరుగుతావు. కానీ లోకతత్వాన్ని నువ్వు అంటించుకుంటే దేవుడు అంటాడు, నువ్వు అన్ఫిట్, నువ్వు సరిపో నువ్వు సరిపోవు నాకు, నువ్వు క్రైస్తవుడని చెప్పుకోవడానికి నువ్వు అనర్హుడివి. రెండో క్వాలిఫికేషన్ ఏంటి? సహవాసం, వ్యక్తిగత జీవితం బాగోవాలి. మత్తయికి బాగుంది. నెక్స్ట్ మూడు, మూడోది ఏంటి? అక్కడే ఉంది, పునరుద్ధానం కొరకు సాక్షి అయి ఉండుట అవసరం. పునరుద్ధానం కొరకు సాక్షి ఏంటి? అదే ఒక క్రైస్తవుడి జీవితంలో పునరుద్ధానానికి సాక్ష్యం అని అంటే నీ నోరు మాట్లాడితే నీ ప్రభు కొరకు మాట్లాడాలని దాని అర్థం.
మూడో క్వాలిఫికేషన్ ఏంటి ఆ ఉద్యోగానికి అర్హ అర్హత సాధించడానికి? ఒకటేంటి? ప్రభు కొరకు స్పష్టంగా తెలియాలి. రెండు, నీ బ్రతుకును మంచి సహవాసంతో కట్టుకోవాలి. మూడు, ప్రభు కొరకు తెలిసిన దానిని నీ బ్రతుకులో చూపిస్తున్న దానిని ఎదుటి వారికి స్పష్టంగా సాక్ష్యంగా నువ్వు ప్రకటించాలి. గతించిన వారు అన్న ఇక్కడే చెప్పారు అనుకుంటా. సాక్ష్యము అనగానే ఎక్కడో ఒక రాజమండ్రిలోనే సాక్ష్యం అనగానే చెప్పుకుంటూ తిరిగేది కాదు మన జీవితాన్ని. సాక్ష్యం అంటే ప్రభు కొరకు ప్రకటించడం, ప్రభు కొరకు నీ జీవితాన్ని పణంగా పెట్టడం, ఇది సాక్ష్యం అంటే. సాక్ష్యం అనగానే నాకు అప్పులు తీరిపోయాయి, కాలు నొప్పి తగ్గిపోయింది, అది నీకు జరిగిన మంచి క్రియలని చెప్పు. సాక్ష్యం అంటే జీవితాన్ని చూపించేది. ప్రభు అదే కోరుతున్నాడు అపోస్తలుల ద్వారా. మూడో క్వాలిఫికేషన్, మెయిన్ క్వాలిఫికేషన్ ఏంటంటే ఆయన కొరకు మాట్లాడాలి. మాట్లాడతాం ఆయన కొరకు? ఎప్పుడు చెప్పే మాట ఒకటి చెప్పనా? రోజు ఒక మాట మాట్లాడాలి అని అంటే పైన ఒక బూత్ ఉండాలి, కింద ఒక బూత్ ఉండాలి. లేకపోతే మనకు బెబ్బే, మనకు మాటలు రావు ఈరోజు, స్త్రీలైనా పురుషులైనా, యవనస్తులు మరీ దారుణం. బూతు లేకుండా ఈరోజు ఒక పదాన్ని స్పష్టంగా పలకలేకపోతున్నారు ఈరోజు. కానీ మనం ఎవరని చెప్పండి, చెప్పండి, ఏం పర్లేదు సిగ్గు లేకుండా. అంటే మిమ్మల్ని కాదు నా ఉద్దేశం, నా దృష్టిలో యావత్ క్రిస్టియానిటీ ఉంది. మనం ఎవరు? సిగ్గులేని క్రైస్తవులు, బూతులు మాట్లాడే క్రైస్తవులు, బైబిల్ చదవని క్రైస్తవులు, ప్రభు కొరకు మాట్లాడని క్రైస్తవులు. అన్నిటి కొరకు మాట్లాడుతుంది నోరు, ప్రభు కొరకు మాట్లాడదు. అన్ని సంగతుల కొరకు మాట్లాడుతుంది. పక్కింటి ఆవిడ చీర కోసం కూడా మాట్లాడుతుంది ఈ పనికి మాలిన నోరు. ప్రభు కార్చిన రక్తం కొరకు మాత్రం నోరు మెదపలేం. మూడో క్వాలిఫికేషన్ ఏంటంటే ప్రభువుకి సాక్షులుగా ఉండాలట. ప్రభువుకి సాక్షులుగా. మరలా అంటున్నాను, మాట్లాడకపోవడం తప్పు కాదు, మాట్లాడకుండా ఉండిపోవడమే తప్పు. ఇప్పటికీ మాట్లాడకపోతే ప్రయత్నించాలి. మైక్ ఎవరు, స్టేజ్ లేరు, ఏముండవు, బాక్స్లు ఏముండవు. నీ పక్కోడికి చెప్పడమే సువార్త అంటే, నీ కుటుంబంలో చెప్పుకోవడమే సువార్త అంటే, నీ కొలీగ్స్, నీ ఉద్యోగస్తులకి చెప్పడమే సువార్త అంటే, నీ రూమ్మేట్స్కి చెప్పడమే సువార్త అంటే. అలా అని చెప్పమన్నారు కదా అని ఈరోజు ఎలా పడితే అలా వారిని విసిగించేలా చెప్పకండి. సంఘాల మీద దాడులు జరగడానికి ఒక కారణం చెప్పనా? అంటే ఇదేని కాదు, ఒక కారణం. కొన్ని సంఘాలను చూస్తుంటే మనకే మెంటలు వచ్చేస్తుంటుంది. మా ఊర్లో కూడా ఉన్నాయిలేండి, లైవ్ వెళ్తాను చెప్పలేం. వారు పెట్టే సౌండు, వారు పాడే పాటలు, వాయించే వాయిద్యాలు, వారు వేసే కేకలు, ఇవన్నీ విని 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 క్రైస్తవులకే చిరాకు వచ్చేలా ఉంది. బయట వాళ్ళు ఎంత చిరాకు పడతారండి? పడతారా పడరా? సామాన్యంగా మనం కొన్ని పాటలు వింటున్నప్పుడే ఎంత డిస్టర్బెన్స్ ఏంటబ్బా అని మనం అనుకుంటాం. ఇప్పుడు క్రిస్టియానిటీలో కూడా రోజంతా తెల్లవారుజామున మొదలెడతారండి. చెయ్యొద్దని కాదు, చెయ్యండి, కానీ ఎదుటోళ్ళకి విసుగు రప్పించేలా చేయకూడదు. ఎదుటోడు మన మాట వినాలి అని అంటే వారు వినసొంపుగా ఉండేలా మనం ప్రవర్తించాలి. వారే వచ్చి అరే కొంచెం సౌండ్ బెటరా, ఈ మాటలు బాగున్నాయి అనేలా ఉండాలి తప్ప తగ్గించు తగ్గించు తగ్గించని వంద సార్లు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్లు ఇచ్చేలా ఉండకూడదు.
మనం చెప్పే సువార్త కూడా ఎలా ఉండాలి అంటే ఎదుటోళ్ళకి ఇబ్బందికరంగా ఉండకూడదు. ఎప్పుడైనా అపోస్తులు కానీ శిష్యులు అపోస్తులు కానీ ఆది సంఘం కానీ ప్రభు కానీ ఎవరిని ఇబ్బంది పెట్టి సువార్త చేయలేదు. ఇష్టపూర్వకంగా వారి దగ్గరకు వచ్చినప్పుడు ఈయన వెళ్ళి ఎవరిని నొప్పించకుండా చేశాడు. అలా అని వాక్యం చెప్తే నొచ్చుకోరంటే ఎందుకు నొచ్చుకోరు? అపోస్తులైన పౌలు గారు వాక్యం చెప్తుంటే నచ్చలేదు, నచ్చని వాళ్ళు ఉంటారు, అది వేరే సంగతి. కానీ మనం ఇబ్బందికి గురి చేసి చెప్పకూడదు. చెప్పాలి, కానీ వారిని ఇబ్బంది పెట్టకూడదు. వారు వినేలా చెప్పాలి. వారు వినాలంటే ఎలా చెప్పాలి? నోటి మాట కాదు. ముందు ముందు మన బిహేవియర్ బాగుందనుకోండి, మన ప్రవర్తన బాగున్నప్పుడు వాడే వచ్చి అడుగుతాడు, నువ్వు ఎంత బాగా ఎలా ఉన్నావురా అని అడిగితే అప్పుడు చెప్పు నువ్వు, వాడికి అర్థమవుద్ది. ముందు బ్రతుకులో చూపించాలి, తర్వాత నోటి ద్వారా చెప్పాలి. అలాంటి వాళ్ళు ఎవరున్నారని మూడు క్వాలిఫికేషన్స్ పెడితే ఇద్దరు వచ్చేసారు. ఎవరా ఇద్దరు? ఇప్పుడు చెప్పండి, టెక్స్ట్లోకి రండి. ఎవరు? మత్తయ్య. ఎవరు? బర్నబా కాదు, బర్సబా అనబడిన యోసేపు. నేను తప్పు చదువుతున్నానా? చదవండి ఒకసారి. బర్సబ్బా, బర్సబ్బా అనబడిన యోసేపు. ఇప్పుడు ఇద్దరు వచ్చారు ఈ క్వాలిఫికేషన్స్. ఏ క్వాలిఫికేషన్స్? ప్రభు కొరకు స్పష్టంగా తెలుసున్నవాడు, ప్రభుతోనే నడిచినవాడు, అపోస్తులతో సహవాసంలో ఉన్నవారు, నెక్స్ట్ ఆయన కొరకు మాట్లాడేవారు. ఇద్దరు వచ్చారు. వచ్చారు ఇద్దరు. ఇప్పుడు మరలా ఒక మాట విందాం, ఒక ఒక్కసారి వెనక్కి వెళ్దాం. ఈరోజు ఆ రోజు ప్రభు ప్రసంగాలు విన్న వాళ్ళు ఎంతమంది ఉంటారు? కొన్ని వేల మంది ఉన్నారు. వేల మంది ఉంటే ఆ రోజు ఒకసారి ఆయన ప్రసంగం కొండ మీద ప్రసంగం చేస్తేనే ఇంచుమించుగా ఐదు వేల మంది పురుషులు, స్త్రీలు పిల్లలు ఎంతమందో ఇక, అవునా? కొన్ని వేల మంది ఆయన ప్రసంగాలు విన్నారు. ఆయన అద్భుతాలు చేస్తే కొన్ని వేల మంది ఆయన వచ్చి వెంబడించారు, ఆయన కార్యాలను చూశారు, ఆయన పెడితే తిన్నారు, ఆయన అద్భుతాలు చేస్తే చప్పట్లు కొట్టుకుని చూసి వెళ్ళిపోయారు. ఇప్పుడు నోటిఫికేషన్ రిలీజ్ అయిన తర్వాత ఆ నోటిఫికేషన్కి తగ్గట్టుగా అర్హత సాధించగలిగిన వారు ఎందరు వచ్చారు? మరి వేల మంది ఆయన ప్రసంగాలు వినడానికి వచ్చారు, వేల మంది ఆయన పంచిన రొట్టెలు తిన్నారు, కొన్ని వేల మంది ఆయన అద్భుతాలు చేస్తుంటే చూసి ఆనందించారు, పొగిడారు, నువ్వే మా రాజు అన్నారు. మట్టలు పట్టుకుని ఆయన వెనకాల ఎంతమంది క్వాలిఫై అయింది? ఇద్దరా? ఇద్దరు. మరి మిగిలిన వారందరూ ఏమనుకోకండి, మిగిలిన వాళ్ళందరూ మనలాంటి వాళ్ళు. నిజమది, మిగిలిన వాళ్ళందరూ మనలాంటి వాళ్ళే. మనం కూడా అంతే. మనం అంటే మీరు కాదు, అందరు కాదు, కొంతమంది. ఆయన మాటలు వినడానికి వస్తాం, ఆయన అద్భుతాలు చేస్తే చూస్తాం, ఆనందిస్తాం, గొప్పగా చెప్పుకుంటాం. కానీ ఆయన అనుకున్న జీవితం నాకు ఎలా కావాలి అంటేనే మాత్రం ఇందులో ఒక్కడు కూడా నిలబడ్డేమో. కొన్ని వేల మందిలో పెట్టిన క్వాలిఫికేషన్స్కి ఇద్దరు నిలబడితే ఇప్పుడు వందల మంది ఇక్కడ ఉన్నారు. ఈ వందల మందిలో కనీసం ఒక్కడైనా ఉంటారా?
ప్రభు కొరకు స్పష్టంగా తెలిసి సహవాసాల్ని, వ్యక్తిగత జీవితాల్ని కాపాడుకుంటూ ప్రభు కొరకు గొంతెత్తి ఎదుటోడి గుండెలు బద్దలయ్యేలా మాట్లాడే ప్రసంగాలు చేసేవారు. ప్రసంగాలన్నీ మరలా చెప్తున్నానండి, సువార్త అనగానే మైకులు, స్టేజ్లు ఇవేమీ కాదు, ఇవి ఎప్పుడూ దృష్టిలో పెట్టుకోవద్దు. నీ మాటలను బట్టి ఎదుటి వ్యక్తి మారే ఈ తత్వం కలిగిన వారు ఒక్కరుంటారా? ఉంటే వెరీ గుడ్. కానీ ఆ రోజు మాత్రం ఇద్దరే ఉన్నారండి, సిగ్గుచేటు. ఈరోజు క్రిస్టియానిటీ కూడా అలానే ఉంది. ఆయన ఏమన్నా అద్భుతాలు చేస్తే ఆనందించడానికి సంఘాలకు వస్తున్నారు. ఈరోజు అప్పుల బాధలుంటే తీర్చేస్తాడని ప్రభు దగ్గరకు వస్తున్నారు తప్ప, ఆయన ఇలా కావాలనుకున్నాడు నా బ్రతుకుని, అలా కట్టుకోవడానికి నేను వస్తున్నాననే వారు ఉన్నారంటే చాలా తక్కువ మంది. ఆ రోజు ఇద్దరు ఉన్నారట, ఈరోజు ఆ ఇద్దరు అన్న ఉన్నారో లేదో. ఇప్పుడు పెద్ద ప్రశ్న, ఈ నియమాలు, ఈ క్వాలిఫికేషన్స్ మేం పెట్టాం. ఇప్పుడు మేం పెట్టడం కాదు, దేవుడు పెడతాడు ఒక క్వాలిఫికేషన్. దానికి ఎవరైతే అర్హులో వారి పేర చీటు వస్తుందని చీట్లు వేశారు. ఆ క్వాలిఫికేషన్ దేవునికి ఇచ్చారు. దేవుడు ఏ క్వాలిఫికేషన్ చూసి మత్తయి పేరట చీటు వచ్చింది? అక్కడ ఉంది. ఇప్పుడు చదువుదామా? ముగిస్తాను ఇక. ఇరవై మూడో వచనం.
అప్పుడు వారు యూస్తు అని మారుపేరు మారుపేరు గల బర్సబ్బా అనబడిన యోసేపు, మత్తీయ అను ఇద్దరిని నిలువబెట్టి ఇట్లని ప్రార్థన చేసి, అందరి హృదయములు ఎరిగి ఉన్న ప్రభు,
ఇట్లని ప్రార్థన చేసిరి, అందరి హృదయములను ఎరిగి ఉన్న ప్రభువా,
తన చోటుకు పోవుటకు యూదా తప్పిపోయి
తన చోటికి పోవుటకు యోధా తప్పిపోయి పోగొట్టుకుని నీ పరిచర్యలోను అపోస్తలత్వంలోను పాలు పొందుటకు వీరిద్దరిలో నీవు ఏర్పరచుకొనిన వానిని కనబరచుమనిరి.
యూదా తప్పిపోయి పోగొట్టుకొని అపోస్తలత్వం పాలు పొందుటకు
అంతటా వారు వీరిని గూర్చి చీట్లు వేయగా. ఏం చేశారు? ముందు చీట్లే లేదు, ఏం చేశారు? ప్రార్థన చేశారు. ఆ ప్రార్థనలో ఇప్పటి వరకు మేము కొన్ని నిబంధనలు పెట్టాం ప్రభువా, ఇప్పుడు నీ చేతులకు అప్పగిస్తున్నాం, ఈ ఇద్దరిలో ఎవరు సరైనరో నీ చేతిలో పెడుతున్నాం, నువ్వే ఎన్నుకో అని చీట్లు వేశారట. ఆ ప్రార్థనలో పెట్టిన క్వాలిటీ లేదా క్వాలిఫికేషన్ ఏంటి అని అంటే, అందరి హృదయములను ఎరిగి ఉన్న ప్రభువా. ఇప్పుడు మరలా వెనక్కి వెళ్దాం. గొప్పగా ప్రసంగాలు చేసే వ్యక్తి జీవితం బాగుందనుకోవడం అమాయకత్వం. సహవాసాలు బాగున్నాయి కాబట్టి వ్యక్తి మంచోడు అనుకోవడం కూడా అమాయకత్వం. నెక్స్ట్, ఆయన పునరుద్ధానానికి సాక్షిగా నిలబడ్డాడు, బైబిల్లో జ్ఞానం తెలుసు, ఇతనే పర్ఫెక్ట్ అనుకోవడం చాలా తప్పు. ఎక్కడ పర్ఫెక్ట్నెస్ కనబడుతుంది? బయట కనబడుతున్న ఈ జీవితంలో కాదు. ఇదంతా ఒక వేషధారణని, ఒక ముసుగు కూడా వేయొచ్చు, అవునా? అయితే ఎక్కడ రియాలిటీ బయటకు వస్తుంది? హృదయాంతరంగాల్లో ఉన్నది ఒంటరిగా ఉన్నప్పుడు బయటకు వస్తుంది, అవునా? ఇప్పుడు దాన్ని బట్టి క్వాలిఫికేషన్ చెక్ చేయాలని అంటే అపోస్తులకి మత్తయి హృదయం కానీ యోసేపు హృదయం కానీ తెలుసా?
ఈ అపోస్తులకి పోనీ మిగిలిన ఆ ఐదు వేల మంది, ఆ వేల మంది జనం యొక్క హృదయం తెలుసా? తెలీదు. క్వాలిఫికేషన్ బయటికి కనబడే క్వాలిఫికేషన్స్కి ఇద్దరు వస్తే, ఇప్పుడు లోనున్న క్వాలిఫికేషన్స్కి ఒకడే కావాలనుకుంటున్నారు. ఎవరు? అపోస్తులు. దేవుడికి అది పక్కన పెట్టండి ముందు. అపోస్తులు ఒకడే కావాలనుకుని దేవునికి అప్పగించారు. దేవునికి అప్పగిస్తే ఎవరి పేరు చీటు వచ్చింది? మత్తయి. అలా అని యోసేపును తక్కువ చేయకండి, యోసేపు ఇంకా ఘనుడు. ఎప్పుడైనా మాట్లాడుకుందాం వ్యక్తి కోసం. యోసేపును తక్కువ చేయి, మత్తయి పేరట చీటు వచ్చింది కాబట్టి యోసేపు హృదయం బాగాలేదనకండి, అది చాలా తప్పది. అక్కడ ఒకరి పేరటే చీటీ తీశారు కాబట్టి ఒకరికే వచ్చింది. అదే ఇద్దరు కావాలనుకుంటే ఇద్దరు వస్తారు, అది వేరే సంగతి, పక్కన పెడదాం. ఇప్పుడు దేవునికి నిర్ణయాన్ని అప్పగిస్తే దేవుడు మత్తయి పేరు వచ్చేలా చేశాడు. అవునా? యూదులు నమ్మేవారు అది. ఇప్పుడు మత్తయి పేరట చీటీ వచ్చింది అంటే నాకు అనిపిస్తుంది దేవుడే మత్తయి గారి కోసం సాక్ష్యం ఇస్తున్నట్టు లేదు. మత్తయ్య, నీ హృదయం చాలా బాగుంది. ఇప్పటివరకు పై పైన రంగులు, పై పైన లేదా పై పైన నీకున్న జ్ఞానము, నీ సహవాసము, నీ యొక్క సువార్త కొరకు నువ్వు పడుతున్న ప్రయాస, ఇదంతా అపోస్తులకి తెలుసు. అయితే నీ రహస్య జీవితం నాకు తెలుసు. అందరికీ కనబడుతున్న జీవితం అపోస్తులు నిర్ణయించారు. నాకు మాత్రమే తెలిసిన, నాకు మాత్రమే కనబడుతున్న జీవితం నేను డిసైడ్ చేస్తున్నాను. నువ్వే పర్ఫెక్ట్, నువ్వే నా కుమారుడు అని పిలిపించుకోవడానికి అర్హుడివి. రెండు సీట్లు కూడా రాకుండా చేయగలడు దేవుడు, చెప్పగలడు ఇది తప్పు మీరు చేయొద్దని. కానీ మత్తయి పేరు తీశాడు అని అంటే మత్తయి పర్ఫెక్ట్ ఆ రోజు. కాబట్టి దేవుడే చెప్తున్నాడు, ఈయన హృదయం బాగుంది. బైబిల్ ఒక మాట ఉంది, హృదయము అన్నిటికన్నా మోసకరమైనది, అది బహు ఘోరమైన వ్యాధి కలిగింది. ఇంత ఘోరమైన వ్యాధితో బాధపడుతున్న ఈ హృదయం అందరికీ ఉంటే, కానీ మత్తయి హృదయం అలా లేదట. నీ హృదయం బాగుందయ్యా, నీ పైన కనబడుతున్న నీ ప్రవర్తన జీవితమే కాదు, నీ ఆలోచనలు బాగున్నాయి, నీ నాలుగు గోడల మధ్య జీవిస్తున్న జీవితం బాగుంది, నీ నిర్ణయాలు బాగున్నాయి, నీ తలంపులు, నీ ఊహల ప్రపంచం ఉందే, నీ థాట్ లైఫ్ అది బాగుంది. అది ఎప్పుడో చెప్పిన చిన్న ఎగ్జాంపుల్, మన పైకి కనబడుతున్న ఈ జీవితం హండ్రెడ్ పర్సెంట్ అయితే, ఈ హండ్రెడ్ పర్సెంట్ లైఫ్లో మనకు పైకి కనబడేలా ఎలిబ్రేట్ చేసేది ఈ భౌతికమైన దేహంతో కనబడేలా చూపించుకునే జీవితం కేవలం పదిహేను నుండి ఇరవై శాతం మాత్రమే, అంతకుమించి ఏం లేదు. మనం ఏం చేసినా ఈ పదిహేను నుండి ఇరవై శాతం మాత్రమే భౌతికమైన ప్రజెన్స్లో ఉంటాం. మిగిలిందంతా అదే ఇంచుమించుగా eighty to eighty five percent ఈ మిగిలిన జీవితం అంతా ఊహల్లో గడుపుతాం. థాట్ లైఫ్ అంటారు దాన్నే. అదొక ఊహల ప్రపంచం, అదొక థాట్ లైఫ్. ఆ థాట్ లైఫ్ ఎంత ఉందంటే మన జీవితం అంతా ఆక్రమించింది అదే. అందుకే చూడండి, నేను నెక్స్ట్ ఏ మాట మాట్లాడాలో కూడా నేను ముందు ఊహించాలి, అవునా? మీరు నెక్స్ట్ ఎలా స్పందించాలో కూడా మీ ఊహల్లో జరగాలి. ఒక పాపం చేయాలన్నా, ఒక మంచి క్రియ చేయాలన్నా ముందు ఈ థాట్స్లో రన్ అవుద్ది. ఎప్పుడు చేయాలి, ఎక్కడ చేయాలి, ఎలా వెళ్ళాలి, ఎలా చేయాలి, ఏం ఈ థాట్ లైఫ్లో ఉంటుంది. నిజానికి ఒక వ్యక్తి అంటాడు ఏమని, భౌతికంగా పొందే సంతృప్తి కన్నా ఊహల్లో ఎక్కువ సంతృప్తి చెందుతాడట మానవుడు. అర్థమైన వాళ్ళకి అర్థమవుద్ది. ఊహల్లో ఎక్కువ సంతృప్తి చెందుతాడట. నిజమే, మన జీవితం అంతా ఊహల్లోనే గడుస్తుంది. ఏం చేయాలన్నా ఈ మైండ్లో రన్ అవుద్ది, ఈ థాట్స్లో రన్ అవుద్ది. దీనికి క్రియ చూపిస్తాం భౌతికంగా ఇరవై శాతం మాత్రమే. దేవుడు అంటున్నాడు, ఇదిగో మత్తయ్య, నీ థాట్ లైఫ్ బాగుంది, నీ హృదయాంతరంగాలు బాగున్నాయి, నీ ఆలోచనలు బాగున్నాయి. ఈరోజు మిమ్మల్ని అడుగుతున్నాడు దేవుడు, ఎవరు నిజమైన క్రైస్తవులు, ఎవరు క్రైస్తవుడని పిలిపించుకోవడానికి అర్హుడు, ఎవడు పరిచర్య చేయడానికి అర్హుడు అని అంటే దేవుడు అన్నాడు, ఎవరి హృదయం అయితే బాగుంటుందో వారే అర్హులు, ఎవరి ఆలోచనలు అయితే బాగుంటాయో, ఎవరి ఒంటరి జీవితం అయితే బాగుంటుందో వారే అర్హులు. ఉన్నారా అలాంటి వాళ్ళు? మూడు క్వాలిఫికేషన్స్కి ఎవరైనా సెట్ అవ్వచ్చు, కానీ నాలుగో దాని దగ్గర అందరూ దొరికేస్తారు. అవునా కదా? మూడింటి దగ్గర అందరూ పాస్ అవ్వచ్చు, జ్ఞానం ఉండొచ్చు, మాట్లాడొచ్చు, సాక్ష్యం సహవాసాలు బాగోవచ్చు, కానీ ఈ థాట్ లైఫ్ దొరుకుతారు ఖచ్చితంగా. ఇక్కడ అందరూ ఫెయిల్యూర్ అయిపోతారు, కానీ మత్తయి పాస్ అయ్యాడు. ఎంత గనుడండి, ఎంత గొప్పోడు. ఈయన ఎన్ని మన ఎన్ని మంచి లక్షణాలు ఉన్నాయో తెలుసా? అందుకే మొదట్లోనే అన్నా, ఈయన మనలాంటోడు కాదు, ఈయన మనలాంటి క్రైస్తవుడు కాదు, మనలాంటోడు కానే కాదు, మనలాంటి బుద్ధి ఉన్నవాడు కాదు. మీరు ఎక్కడన్నా బైబిల్ చదవండి, యేసుక్రీస్తు వారితోనే తిరిగాడు ఈయన. అవునా? అపోస్తులు ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి మనతో కలిసి ఉన్న వీరిలో ఒకడు ప్రభు ఉన్నంతకాలం. అయితే మీరు గమనించండి, ఏ రోజైనా ప్రభువు నోట మత్తయి మంచోడు అన్న మాట వినబడుతుందా బైబిల్లో? ఎక్కడ ప్రభు మత్తయి కోసం ప్రస్తావన తీసుకురాలేదు, కానీ మత్తయి మాత్రం ప్రభుతోనే ఉన్నాడు. ఆ క్వాలిటీ చెబుతుంది ఈయన పేరు ప్రఖ్యాతల కొరకు ప్రభువును వెంబడించే వ్యక్తి కాదని, ఈయన స్వలాభపేక్ష కొరకు ప్రభువును వెంబడించే వ్యక్తి కాదు, ఎవరో గుర్తించాలని ప్రభువును వెంబడించలేదు. ప్రభు కూడా ఎక్కడ తన నోటంట మత్తయి కొరకు ఎక్కడ ప్రస్తావన లేదు. ఎక్కడ ట్యాక్స్ కలెక్టర్ మత్తయి కోసం ఉంది, పేతురు కోసం ఉంది, యూదా కోసం కూడా ఉంది, కానీ మత్తయి గారి కోసం ప్రభు నోట ఒక్క మాట లేదు. అయినా సరే ఎవరో చూస్తాడని బ్రతకడీనా, ఎవరు చూసినా చూడకపోయినా నా ప్రభుతో నేను ఉండాలంతే. ఇదే ఆయనకున్న కమిట్మెంట్. చాలా మంచి లక్షణాలు ఉన్నాయి, చాలా మంచి లక్షణాలు ఉన్నాయి మత్తయి గారికి. ఈయనకి మనకి చాలా వ్యత్యాసం. మనం చిన్న పని చేస్తే చాలు పాస్టర్ గారు మనల్ని పొగడాలి. చిన్నదే బరకాలు వేస్తే చాలు, ఈరోజు బరకాలు వేసింది ఎవరో తెలుసా, సురేష్ అని చెప్పాలి జేమ్స్ అనే నా కోసం చెప్పాలి. చెప్పకపోతే నాకు ఏమవుద్ది, నెక్స్ట్ వీక్ నేను రాను, నేను వేయనిక. కెమెరా పెట్టింది ఎవరో తెలుసా, దాసు, సురేష్, వీళ్ళే వీళ్ళే మన కోసం చెప్పకపోతే మనం రామేక. ఈ వ్యక్తి చూడండి అబ్బా, ప్రభుతోనే తిరిగాడు జీవితం అంతా మూడున్నర ఏండ్లు, కానీ ఎక్కడ ప్రభు నోటంట మత్తయి కొరకు ప్రస్తావన లేదు. అయినా నన్ను నా దేవుడు చూస్తే చాలు, నా ప్రభు దృష్టిలో నేనుంటే చాలు, ప్రజలకు తెలిస్తే ఎంత తెలియకపోతే ఎంత, ఒకటి ఉండాలి మనకెప్పుడు. చాలామంది అప్పుడప్పుడు అంటే ఈ మాట అనకూడదు అంటున్నా, సెమినార్ పనులు జరుగుతుంటాయి. నేను కొంతమందిని చూసా, జేమ్స్ అన్న ఎప్పుడైతే అప్పుడే మట్టి అంతా అయిపోద్ది. అన్నయ్య లేడనుకోండి గడ్డి పరక తెగదలకి. నిజం, నేను చూసి చెబుతున్నా. ఇప్పుడు లేరులేండి మన సంఘాల్లో, ఎక్కడోళ్ళు కాదు, ఉన్నారు ఒక బ్యాచ్, వస్తారు దూరం నుంచి. గడ్డి పరక కూడా తెంపరు వాళ్ళు. అన్నయ్య రావద్దు మాత్రం సొక్కాలు చింపేసుకుంటారు, ఇదంతా నీళ్ళు వేసుకుంటారు, చెమట ఎక్కుద్దో తెలియదేగా. అంటే వారిని తక్కువ చేయడానికి కాదు. అన్నయ్య మార్కులు వేస్తే ఏంటి, వేయకపోతే ఏంటి, నేను చూస్తే ఏంటి, చూడకపోతే ఏంటి? మనల్ని చూడాల్సింది దేవుడు, మనకు నిత్య జీవాన్ని ఇచ్చేది దేవుడు, మన కొరకు ప్రాణాన్ని పెట్టింది దేవుడు, రక్తాన్ని గార్చింది ఆయనే. ఆయన చూడాలి మన బ్రతుకుల్ని. ఎవరో చూస్తే బట్టలు చింపేసుకోవడం దేనికి? వద్దు అలాంటి పనులు. సంఘమైనా, ఏ సంఘమైనా, ఏ డినామినేషన్ ఎక్కడైనా దేవుడు చూడాలి మనల్ని. ఎన్ని క్వాలిఫికేషన్స్ ఉన్నాయండి. కనబడినా కనబడకపోయినా ఒకలానే ఉంటాడు. నలుగురు మధ్య, నాలుగు గోడల మధ్య ఒకలానే ఉంటాడు. ఎప్పుడు సిద్ధపాటు కలిగి ఉంటాడండి. ఏ రోజైనా మత్తయ్య గారు అనుకుంటారా యోధా పడిపోతాడు, నేను ఆ ప్లేస్ నాదే అని? ఏ రోజైనా అనుకున్నాడా మత్తయ్య? అనుకున్నాడా? ఏ రోజు అనుకోలేదు. కానీ సమయం వచ్చింది, సిద్ధపడున్నాడు. అలా ఎవరు అర్హులంటే అలా నిలబడితే నువ్వే అర్హుడు అని దేవుని చేత సాక్ష్యం సంపాదించుకున్న వ్యక్తి మత్తయ్య. ఏ రోజు అనుకోలేదు నేను ప్రసంగికుని అవుతాను, నేను శిష్యుని అవుతాను, నేను అపోస్తుల్లో ఒక మంచి స్థానంలో నేను ఉంటాను, ఒక ధన్యుని నేను అవుతాను, యోధా పడిపోతాడని చూస్తూ కూర్చోలేదైనా. ఆయన జీవితంలో చెప్పకనే చెబుతున్నాడు, యోధా మాటిచ్చి పడిపోయాడు. మత్తయ్య గారు మాట ఇవ్వకముందే ప్రభువా ఎవరు బ్రతికినా బ్రతకకపోయినా, ఎవరు నిలబడినా నిలబడకపోయినా, ఎవరు చూసినా చూడకపోయినా, ఎవరు పొగిడినా పొడ పొగడకపోయినా, ఎవరు ఏం చేసినా చేయకపోయినా, ఎవరున్నా లేకపోయినా నేను నీతో ఉంటానని సిద్ధపాటు కలిగి ఉన్నాడు. యోధ ఇలా వెళ్ళగానే ఆ ప్రాంతం ఆ స్థానంలోకి వచ్చి నేనే సరైనని తన బ్రతుకును బట్టి నిరూపించుకున్నాడు. సిద్ధపాటు. ఎన్ని ఎన్ని మంచి క్వాలిఫికేషన్స్ ఉన్నాయండి. ఎప్పుడు సిద్ధంగా ఉండాలి. ఈరోజు మనకుందా? ఉండాలి. ఒకవేళ మేము ఎవ్వరూ లేకపోవచ్చు, కానీ సంఘాన్ని లీడ్ చేసేంత కెపాసిటీ ఇక్కడికి వచ్చిన ఏమైనా బిడ్డలకు ఉండాలి. ఎవరు లేకపోయినా అన్న వస్తాడు, ఎదురు చూద్దాం, అన్న రాడు, పోతాడు, ఏదో ఒక రోజు అందరం పోతాం, మీరే ఉంటారు, ఏం చేస్తారు? వదిలేస్తారా సంఘాన్ని? సిద్ధపాటు కలిగి ఉండాలి. అలా ఉన్నాడు. యోధా లేకపోతే ఏంటి ప్రభువా, నేనున్నాను. ఎవరు బ్రతికితే ఏంటి, బ్రతకకపోతే ఏంటి ప్రభువా, నేను నిలబడతాను నీ కొరకు. సిద్ధపాటు. ఇలాంటి సిద్ధపాటు ఆయనకుంది. ఈరోజు క్రీస్తు క్రైస్తవులుగా మనం నేర్చుకోవాల్సింది కూడా ఇదే. ఆయన జీవితం ఐథియోపియాలో పరిచర్య చేసి మత్తయ్య గారు చరిత్ర చెబుతుంది, హతసాక్షి అయిపోయి చచ్చిపోయాడు ఆయన. మనం చావక్కర్లేదు, కనీసం ఈ క్వాలిటీస్ కలిగి బ్రతుకుదాం. మన ప్రభు కొరకు మనం తెలుసుకుందాం, సహవాసాలను కాపాడుకుందాం, ప్రభు కొరకు మాట్లాడదాం. ఈ క్వాలిఫికేషన్ ఉంటే ప్రభు అంటాడు నువ్వు సరైనోడివి. ఇవే కాదు, హృదయాన్ని కాపాడుకుందాం ప్రాముఖ్యంగా మత్తయ్యలా.
ఇవి క్రైస్తవుడికి ఉండాల్సిన లక్షణాలు, క్వాలిటీస్, క్వాలిఫికేషన్స్. ఇవి ఉంటే దేవుడు అంటాడు, మత్తయి నన్న దేవుడు నువ్వు పర్ఫెక్ట్ అని నిన్ను అంటాడు, నిన్ను అంటాడు, మనందరిని అంటాడు. ఎప్పుడు ఇప్పుడు లేకపోయినా వీటి కొరకు ఎప్పుడైతే తాపత్రయపడుతూ బైబిల్ చదువుతూ సహవాసాలను కాపాడుకుంటూ వ్యక్తిగతంగా భద్రత కలిగి ఎప్పుడైతే జీవిస్తామో, ఆయన కొరకు మాట్లాడడానికి ఎప్పుడైతే ప్రయత్నిస్తుంటామో దేవుడు మనల్ని చూస్తాడు, మనల్ని కూడా అంటాడు. ఇది ఏం లేకుండా అలా వచ్చి వెళ్ళిపోతున్నారు అనుకోండి, మనకి యూదాకి పెద్ద తేడా ఏం లేదు. చివరికి ఒక మాట, యూదా పడిపోతే నేనున్నాను అన్నాడు మత్తయ్య. ఈరోజు మాట ఇచ్చి తప్పిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు మన కళ్ళ ముందే. మరి ఆ స్థానాన్ని భర్తీ చేయడానికి, ఆ లోటుని తీర్చడానికి ఈరోజు ఎవరున్నారని ఇదే ఉద్యోగ మేళ మరలా జరుగుతుంది ఇప్పటికీ. కాకపోతే ఆ ఐదు వేల మంది లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, వెంబడించి వచ్చి తినేసిపోయేవాళ్ళు. కానీ మత్తయ్య లాంటి వాళ్ళు, బర్సబాడ బండిన యోసేపు లాంటి వాళ్ళు మాత్రం ఈరోజు కొద్దువైపోయారు. ఈరోజు మాట ఈ ప్రభువుకి. ఎందరో దేవునికి మాట ఇచ్చి వెన్నుపోటు పొడిచి నమ్మక ద్రోహం చేసి నీ కొరకే బ్రతుకుతానని చెప్పి లోకంలో పరిగెట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు ఇప్పటికీ. తాగులకి బానిసలు అయిపోయి, తిరుగులకి బానిసలు అయిపోయి, ఆ ప్లేస్ని భర్తీ చేస్తాను ప్రభువా అని మత్తయిల సిద్ధపాటు కలిగి ఉండి మాట ఇవ్వు ప్రభువుకి. ఎందరో మాట ఇచ్చి నేను విడిచి వెళ్ళిపోయారు ప్రభువా, నేను మాటిస్తున్నా నీ కొరకు నిలబడతా. ఒక పేతురులా, ఒక మత్తయిలా, ఒక మత్తయిలా. పడిపోయిన యూదాను చూడకు, నిలబడిన పేతురుని చూడు. తప్పిపోయిన యూదాను చూడకు, ప్లేస్ని భర్తీ చేసిన మత్తయిని చూడు. జీవితాలు బాగుంటాయి. దేవునికి మాట ఇద్దాం. నేను కూడా ఎందరో పడిపోయి నీకు మాట ఇచ్చి పడిపోయిన వాళ్ళు ఉన్నారు ప్రభువా, ఆ స్థానాన్ని నేను భర్తీ చేస్తాను. మత్తయి వలె నేను నీ కొరకు, నీ కుమారుని కొరకు స్పష్టంగా నేను తెలుసుకుంటాను. ఆయన కొరకు సాక్షిగా నేను నిలబడతాను. ఆయన కొరకు నా సహవాసాలను కట్టుకుంటానని ఆయనకు మాట ఇవ్వు, జీవితాలు బాగుంటాయి. అప్పుడే దేవుడు అంటాడు, నువ్వే నా నిజమైన కుమార్తెవి, నిజమైన కుమారుడు అని. ఈ సాక్ష్యం సంపాదించుకుని చచ్చిపోతే జీవ కిరీటాన్ని ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. దాన్ని స్వతంత్రించుకోవడానికి నువ్వు సిద్ధంగా ఉండాలి అని అంటే ఈ సాక్ష్యాన్ని మనం కాపాడుకోవాలి. అది ఉండాలి అని అంటే ఒకే ఒక సూత్రం చెప్పండి, ప్రభువుని వెంబడిస్తున్నామని చెప్పుకోవడం కాదు, వెంబడిస్తున్న వారు చేయాల్సిన పనులన్నీ చేయాలి. ఇప్పటి వరకు చెప్పినవన్నీ ముఖ్యంగా హృదయాన్ని భద్రం చేసుకోవాలి. ఇవి ఉంటే జీవితాలు బాగుంటాయి. తల వంచండి, చిన్న ప్రార్థన చేద్దాం.